జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venuRejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో 18వ అధ్యాయం కర్మానుష్ఠాన ఫలం గురించి తెలుసుకోబోతున్నాం. వశిష్ఠుడు జనక మహారాజా, మనిషిగా మారిన ధనలోభి అనే బ్రాహ్మణునికి ఆంగిరిష మహాముని కర్మానుష్ఠాన ఫలమును గురించి వివరంగా చెప్పాడు. ధనలోభి ఆంగిరిషముడు చంద్ర, మీ దర్శనం వలన నేను ధన్యుడినయ్యాను. నేను మహాపాపిష్ఠుణ్ణి. ఆ కారణంగానే అనేక జన్మలు ఎత్తిన తర్వాత ఇప్పుడు ఈ మహారణ్యంలో వృక్షాన్ని పడి ఉన్నాను. మీ దృష్టి నాపై పడినందువలనే నేను దీపస్తంభంగా ఉపయోగపడడానికి దేవాలయానికి తీసుకురాబడ్డాను. ఆలయం ముందు దీపస్తంభంగా ఉంచబడ్డాను. నాపై నేతి దీపాన్ని మునులు వెలిగించి పెట్టడంతో నేను చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైనాయి. మానవ రూపం లభించింది. ఇంతటి పుణ్యఫలం లభించింది. నన్ను మీ శిష్యునిగా స్వీకరించండి. కర్మలు చేయడం వలనే కలిగే ఫలితాలను గురించి తెలియజెప్పి నన్ను కృతార్థుణ్ణి చెయ్యండి అని ప్రార్థించాడు ధనలోభి. ఓ పునీత పురుషుడా, శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలోని శుద్ధ ఏకాదశి నుండి శ్రీ లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో ఆదిశేషునిగా పడకగా చేసుకొని శయనిస్తుంటాడు. మళ్ళీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ 4 మాసాలు కాలానికి చాతుర్మాస్యం అని పేరు. ఈ 4 నెలలు హరిని ధ్యానించడం, పూజలు వ్రతాలు చేయడాన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. చాతుర్మాస్య కాలంలో శ్రీహరి ప్రీతి చెందడం కోసం చేసే స్నాన దాన జప సత్కార్యాలు అన్నీ సత్ఫలితాలు కలుగజేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను. ఆ వివరాలనే ఇప్పుడు నీకు చెబుతాను విను అన్నాడు ఆంగిరిష మహాముని. ఏ పని చేయకుండా ఉండకూడదు. పనులన్నీ నేనే చేస్తున్నానని అనుకోకుండా ఉండడంతో ఏ పని చెయ్యలేని జన్మనెత్తాడు. ధనలోభిలా కాకుండా ఉండాలంటే ఎవరెవరికి ఏ పనులు శాస్త్రం చేయమని చెప్పిందో వాటినే తప్పనిసరిగా చేస్తూనే ఉండాలి. అన్నం కడుపు నిండే వరకు ఎలా తింటున్నామో అలా జ్ఞానం కలిగేదాకా పనులు చేస్తుండాలి. అక్కడ ఉన్నవారందరికీ చాతుర్మాస్య వ్రతాన్ని గురించి, దాని శ్రీహరి ఉద్దేశించి సందర్భం మొదలైన విషయాలన్నిటినీ వివరంగా విశదీకరించాడు ఆంగిరిష మహాముని. ఇది 18వ అధ్యాయం కర్మానుష్ఠాన ఫలం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.